ఓం నమ శివాయ. నమస్తే అండి అందరికీ, welcome to MR's kitchen. నా పేరు రాజేశ్వరి. ఈరోజు మన ఎంఆర్స్ కిచెన్లో ఆ శివయ్యకి ఇష్టమైన శంకు పూలతో రైస్ చేస్తున్నానండి. ఈ రైస్ని మీరు శివయ్యకు నైవేద్యంగా పెట్టచ్చు, అలాగే నవరాత్రులు ఉన్నాయి కదా, అమ్మవారికి కూడా నైవేద్యంగా పెట్టచ్చండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుందనమాట. ప్రతి ఇంటి ముందు శంకుపూల చెట్టు ఉండనే ఉంటుందండి చాలా ఎక్కువగా. మీకు తెలిసే ఉంటాయి ఈ శంకుపూలు, తక్కువ మందికి తెలుసు అనమాట ఈ రెసిపీ. మీరు కూడా తెలుసుకుని ట్రై చేయండి ఇప్పుడు, ఎందుకంటే ఈ శంకుపూలలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులోంచి వచ్చే న్యాచురల్ కలర్తో మనం రైస్ చేస్తున్నాం, పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. వీటిని హాఫ్ అన్ అవర్ సోక్ చేసి పెట్టుకోవాలండి. ఈ ప్లేస్లో మీరు నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. సోనా మసూరి రైస్ ఉంటాయి కదా, మనము డైలీ వాడతాం కదా, ఆ రైస్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు సోక్ చేసి పెట్టేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరి తీసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా యూజ్ చేయండి, బట్ పచ్చి కొబ్బరి బాగుంటుంది. వెనకాల ఉన్న బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, అది మీకు నచ్చకపోతే కట్ చేసేసుకోవచ్చు. నేనైతే రిమూవ్ చేయలేదండి, అలాగే గ్రేట్ చేసి పెట్టేస్తున్నాను. ఇలా స్మాల్ సైజ్లో గ్రేట్ చేసుకొని పెట్టుకోవాలండి పచ్చి కొబ్బరిని. మీకు ఎక్కువ కావాలన్నా తీసుకోవచ్చు కొబ్బరి, అది కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ముందుగా ఒక గిన్నె తీసేసుకొని 2 గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. 1 గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, కరెక్ట్ క్వాంటిటీతోనే వాటర్ తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద వాటర్ మరిగేంత వరకు వెయిట్ చేద్దాం. అంతలోపు మనం ఈ శంకు పూలు ఉన్నాయి కదా, ఇవి ఒక 15 to 20 అలా ఉంటాయండి. ఇంకా ఎక్కువ ఉన్నా కానీ కలర్ బాగుంటుంది, వేసుకోవచ్చు. వీటిని చాలా స్మూత్గా జస్ట్ మనం డిప్ చేస్తూ నీట్గా కడగాలండి. ఎందుకంటే ప్రెస్ చేశారనుకోండి, రబ్ చేసినా సరే కలర్ అనేది వెళ్ళిపోతుందండి. చూసుకొని మెల్లగా జస్ట్ అలా డిప్ చేస్తూ కడగండి పూలని. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలంతే. ఇప్పుడు మనం ఈ ఫ్లవర్స్ని 2 times 3 times అసలు కడగద్దు, జస్ట్ 1 టైం కడిగితే సరిపోతుంది. చాలా నీట్గా ఉన్నాయి చూసారా. సో మనకి 2-3 టైమ్స్ కడగాల్సిన పని లేదు. వాటర్ ఇలా బాయిల్ అయిపోయాక ఈ శంకు పూలని వాటర్లో వేసేసుకోవాలండి. ఎక్కువ టైం పట్టదు, జస్ట్ ఒక 2 మినిట్స్ అలా మనము వాటర్లో అలా బాయిల్ చేసామంటే ఫ్లవర్స్లోంచి కలర్ వాటర్లోకి వచ్చేస్తుందండి. అలా వాటర్లోకి కలర్ ట్రాన్స్ఫార్మ్ అయ్యాక పూలని తీసేయచ్చు. చూసారా, పూలు కూడా కలర్ అనేది తగ్గిపోతున్నాయి చూడండి. కంప్లీట్గా ఫ్లవర్స్లోంచి కలర్ బయటకు వచ్చేసాక తీసేసుకోవడమేనండి. ఈ ఫ్లవర్స్ అన్నింటినీ పక్కకు తీసేసేసుకొని నీట్గా వాటర్లోకి సాల్ట్ యాడ్ చేసేసుకోవటమేనండి. ఇంతకు మించి వీటిది పెద్ద ప్రాసెస్ ఏం లేదు. బట్ ఫస్ట్ టైం కదా, అందుకనే నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు, చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు కదా, అందుకనే ఇంత క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ వాటర్ ఇలా చూడ్డానికి బాగుంటాయి కానీ కలర్ రైస్ వేస్తే ఇంకా బాగుంటాయి అన్నమాట. చూడండి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను రైస్కి సరిపడా. ఇప్పుడు సోక్ చేసిన రైస్ ఉంది కదా, వాటర్ వంపేసుకొని ఇలా రైస్ని మిక్స్ చేసేసుకోవాలండి వాటర్లో. జస్ట్ ఒక్కసారి అనండి, మరీ ఎక్కువ మిక్స్ చేస్తే రైస్ విరిగిపోతాయండి. చూసారా, 5 మినిట్స్ ఇలా మూత పెట్టకుండా బాయిల్ చేశాక ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని క్యాప్ క్లోజ్ చేసేసుకొని 5 మినిట్స్ అలా వదిలేసామంటే రైస్ కూడా మనకి రెడీ అయిపోతుందండి. మధ్య మధ్యలో చెక్ చేయాల్సిన పని లేదండి. చూసారా, నాకైతే రైస్ రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు డౌట్ ఉంటే మధ్యలో జస్ట్ ఒకసారి స్పూన్ కింద కంటే మాయిస్ట్ ఉందనుకోండి, మళ్ళీ సిమ్లో పెట్టి 2 మినిట్స్ వదిలేయండి, రైస్ రెడీ అయిపోతుంది. ఒక 5 మినిట్స్ అలా పక్కన ఉంచేద్దామండి రెడీ అయిపోయిన రైస్ని. ఇప్పుడు మనం పోపు పెట్టాలండి రైస్కి. ఏమేమి కావాలో చూసేద్దాం. నేను పచ్చి కొబ్బరిని తురిమి పెట్టుకున్న, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, 2 ఇలాచి, 2 ఎండు మిర్చి అండి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే 2 టేబుల్ స్పూన్ గీ కూడా వేసేసుకొని అవి వేడైపోయాక ఇప్పుడు మనం ఇందులోకి క్యాష్యూస్ వేసుకోవాలండి. క్యాష్యూస్ వేసాక పెద్దగా టైం పట్టదు కదా, కాజు వేగటానికి ఒక 5 to 10 seconds అయితే సరిపోతుంది. కొంచెం క్రిస్పీ అయ్యాక మనం ఇందులోకి ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. చూడండి, జీలకర్ర వేస్తున్నాను ముందు, అలాగే ఎండుమిర్చి, అలాగే ఇలాచీ వేసేసి జస్ట్ 5 సెకండ్స్ అలా లైట్గా కలుపుకున్న తర్వాత, ఎండుమిర్చి మనకి ఎక్కువ కలర్ రాకూడదండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము పచ్చి కొబ్బరి తురిమి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని అలాగే కరివేపాకు కూడా వేసుకొని జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకోండి. జస్ట్ ఒక 5 సెకండ్స్ అయితే సరిపోతుంది. ఆ గీలో కొబ్బరి వేగి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం రైస్ని యాడ్ చేసేసుకోవాలండి. చూడండి కలర్ కూడా ఎలా ఉంది రైస్. ఒకవేళ మీ దగ్గర ఫ్లవర్స్ ఎక్కువ ఉంటే ఇంకా కలర్ వస్తుంది, ఇంకా బాగుంటుంది అనమాట. చూడండి, కొంచెం సాల్ట్ వేసేసుకొని అలాగే కరివేపాకు వేసుకొని అలాగే కొంచెం పెప్పర్ పొడి కూడా వేసేయండి. నేను ఫస్ట్ కొంచెం మర్చిపోయానండి, ఒకసారి మిక్స్ చేసేసాక గుర్తొచ్చింది పెప్పర్ పౌడర్. అది కూడా హాఫ్ టీ స్పూన్ వేసేసుకోండి. చూడండి, ఇంత వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వద్దు, ఫ్లేవర్ మరీ ఎక్కువ అయిపోతుంది. ఇది టేస్ట్ కోసం అనమాట. ఇది ఇలా కలిపేసుకున్నాక బాగా సర్వ్ చేసేసుకోవటమే. చూసారా, చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. ఇందులోకి రైతా కానీ లేకపోతే ఆలు ఫ్రై ఉన్నా ఇలాగే ప్లెయిన్గా తినేయచ్చు అనమాట. మనం సలాడ్ చేసుకొని కీరా క్యారెట్ ఉన్నా చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.